ఈ రోజు జీవీఎంసీ కౌన్సిల్ మీటింగ్ లో మన పదిహేనో వార్డు కార్పొరేటర్ శ్రీమతి అప్పారి శ్రీవిద్య భీమిలి నియోజకవర్గం కొండవాలు ప్రాంతంలో రక్షణ గోడలు ఇప్పుడు కడుతున్న ఎత్తు సరిపోవడం లేదు, ఇంకా రెండు మీటర్లు ఎత్తు పెంచాలి అని, ఇంకా చాలా రక్షణ గోడలు మంజూరు చేయాలని సభాముఖంగా విజ్ఞప్తి చేశారు. అలాగే కమిషనర్కి పలు సమస్యలు పరిష్కారం చేయండి అని వినతిపత్రం ఇచ్చారు. ముఖ్యంగా కరెంటు స్తంభాలు కొత్తవి కావాలి అని, శానిటేషన్ సిబ్బందిని పెంచండి అని, కాలువలు రోడ్లు రిపేర్ వర్క్ చేయాలి అని కమిషనర్కి వినతిపత్రం అందజేశారు.
నాలుగున్నర సంవత్సరాల నుంచి రిటైనింగ్ వాల్స్ కోసం నేను ఇక్కడ చాలా సార్లు అడుగుతున్నాను. కానీ మీరు వచ్చిన తర్వాత నాకు రిటైనింగ్ వాల్ శాంక్షన్ చేశారు సార్, దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ మా ఏరియాకి వచ్చేటప్పటికి సార్ రిటైనింగ్ వాల్స్ అనేది టూ మీటర్స్ పెడుతున్నారు సార్. కానీ యాక్చు- అక్కడ యాక్చువల్గా నీడెడ్ అయితే ఫోర్ మీటర్స్ ఉన్నాయి సార్. మేయర్ గారు ఒకసారి మీరు వినాలి సార్, మీరు ఒకసారి వినాలి. అది ఫోర్ మీటర్స్ మనకి రిక్వైర్డ్ ఉంది సార్. ఎందుకంటే పైనుంచి కొండ మీద నుంచి అవి రాళ్ళు పడిపోతున్నాయి. సో అది హైట్ పెంచమని మేము ఎన్నిసార్లు అడుగుతున్నా కూడా అధికారులు నోటెడ్ మ్యామ్, నోటెడ్ మ్యామ్ అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు దాకా కూడా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఫోన్ చేసినా వాళ్ళు తీసుకోవట్లేదు. సో ఇంకా సార్ మీరు శాంక్షన్ చేశారు కానీ చాలా మటుకి ఆ కాంట్రాక్టర్స్ రాకో మరి దేని వల్ల రిటైనింగ్ వాల్స్ అయితే చాలా మటుకు ఆగిపోయినాయి సార్. ఎప్పుడైనా ఇది నేషనల్ కెలామిటీస్ వస్తుంటే అక్కడ జనాల మీద రాళ్ళు పడ్డం ఇవి చాలా జరుగుతున్నాయి. సో దానికోసం మీరు ఒకసారి దాని గురించి చూడమని వేడుకుంటున్నాను సార్. Thank you.